మీరు కూడా సర్పంచ్ కాబట్టి మీరు కూడా ఈ ఎంజాయ్ వేపల్లో కూడా చూడండి ఒక లిక్వెస్ట్ ఎందుకంటే అది అన్ని సార్లు పోలీసులు తోట గొడవ పెట్టుకుంటా అయ్యేది కాదు మీరు బస్సులో నుంచి రావాలి కొంచెం కొంచెం ఎవరికి కొంచెం ఎడ్యుకేషన్ చేయలేదు మాకు ఇక్కడ మచ్చిగుండమనేది ఉన్నది సార్ పాడేరులో కుంపేట మండలం పాడేరులో మచ్చిగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయవలసింది కోచింగ్ అసలు మచ్చి పెట్టే డిపార్ట్మెంట్ అయితే చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు ఒక రెండిళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే సస్టైనబుల్ హోమ్స్టే లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన ఏదో కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యాన్ని మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులు సంరక్షించాలి తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడుగుల్ని మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఇది ఒక భాగం అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి